Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. ఎన్నికల బరి నుంచి కొడాలి నాని ఔట్. ఎన్నికల బరి నుంచి కొడాలి నాని ఔట్ అని ఏంటి అనుకుంటున్నారా? ఏం జరిగిందో చూద్దాం. గుడివాడ అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి కొడాలి నాని ఇవే తనకు చివరి ఎన్నికలంటూ ఇటీవలే ప్రకటించారు. అయితే కొడాలి నానికి గత ఎన్నికలే అంటే రెండు వేల పంతొమ్మిది చివరి ఎన్నికలు అవుతాయని టీడీపీ నేతలు శుక్రవారం స్పష్టం చేశారు. ఈ ఎన్నికల వేళ కొడాలి నాని నామినేషన్ పత్రాలు సమర్పించారు. అందులో ఆయన తప్పుడు సమాచారం పొందుపరిచారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈయన నామినేషన్ చేశారు కదా, సో అందులో కొన్ని తప్పులు ఉన్నాయని టీడీపీ వాళ్ళు ఆరోపించారంట. గుడివాడ అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి కొడాలి నాని ఇవే తనకు చివరి ఎన్నికలంటూ ఇటీవల ప్రకటించారు. అయితే కొడాలి నానికి గత ఎన్నికలే అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలే చివరి ఎన్నికలు అవుతారని టీడీపీ నేతలు శుక్రవారం స్పష్టం చేశారు. ఈ ఎన్నికల వేళ కొడాలి నాని నామినేషన్ పత్రాలు సమర్పించారు. అందులో ఆయన తప్పుడు సమాచారం పొందుపరిచారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది లాస్ట్ అనుకున్నాం, బట్ ఇదే లాస్ట్ అని చెప్తున్నారు. కానీ మొత్తం ఈయన అఫిడవిట్ లో రాంగ్ ఇస్తున్నారు, ఒకసారి పరిశీలించాలని వాళ్ళు టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ అంశంపై ఆర్ఓ అధికారికి టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. కొడాలి నాని మున్సిపల్ కార్యాలయాన్ని క్యాంప్ కార్యాలయంగా వినియోగించుకుంటారంటూ, మున్సిపల్ కార్యాలయాన్ని ఆఫీస్ గా వాడుకుంటారంటూ ఫిర్యాదులో వాళ్ళు స్పష్టం చేశారు. భవనాన్ని అద్దెకిచ్చినట్లు అధికారుల పత్రాలు పేర్కొన్న పత్రాలు ఈ ఫిర్యాదు పత్రానికి టీడీపీ జత చేశారు. టీడీపీ నేతలు జత చేశారు. నామినేషన్ పత్రాల్లో తప్పుడు సమాచారం ఇచ్చిన కొడాలి నాని నామినేషన్ తిరస్కరించాలని రిటర్నింగ్ అధికారికి వారు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. నామినేషన్ ఏదైతే చేశారో అది ఒకసారి పరిశీలించండి, నెక్స్ట్ ఏదైతే ఇచ్చారో అది రాంగ్ ఉంది, ఒకసారి పరిశీలించాలని తెలిపారు. తాను ఏ ప్రభుత్వ కార్యాలయాన్ని వినియోగించుకోలేదని కొడాలి నాని సమర్పించిన అఫిడవిట్ లో స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. మళ్ళీ ఏ వినియోగించుకున్నట్టయితే వాళ్ళు ఎందుకు ఆరోపించారు కొడాలి నాని, దీనికి సమాధానం చెప్పు. అయితే దీనిపై రిటర్నింగ్ అధికారి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారని ఉత్కంఠ అటు కొడాలి నానితో పాటు ఆయన అనుచరుల్లో కూడా టెన్షన్ కొనసాగుతుంది. మరోవైపు నామినేషన్ దాఖలు చేసే గడువు గడువు గురువారంతోనే ముగిసింది. ఒకవేళ రిటర్నింగ్ అధికారి కొడాలి నాని అఫిడవిట్ లో పేర్కొన్న అంశాలు తప్పు అని నిర్ధారిస్తే ఎన్నికల బరి నుంచి కొడాలి నాని తప్పుకోక తప్పదని చర్చ సైతం నియోజకవర్గంలో కొనసాగుతుంది. మొత్తానికి ఏంటంటే రిటర్నింగ్ అధికారి కంప్లైంట్ చేశారు టీడీపీ నేతలు. ఆయనకి గతంలో ఎన్నో ఆరోపణలు ఉన్నాయి, అక్రమంగా సంపాదించాడు, తప్పుడు అఫిడవిట్ పెట్టాడు, మున్సిపల్ కార్యాలయాన్ని తన పార్టీ కార్యాలయంగా యూజ్ చేసుకుంటున్నారని వాళ్ళు తెలిపారు. సో ఇది పరిశీలిస్తానని ఆయన తెలిపారంట. ఇక ఈ ఎన్నికల్లో కొడాలి నాని సోదరుడు కొడాలి చిన్ని సైతం నామినేషన్లు దాఖలు చేశారు. ఓవేళ కొడాలి నాని నామినేషన్ రిటర్నింగ్ అధికారి తోసిపుచ్చినా కొడాలి చిన్ని అభ్యర్థిగా ఖరారయ్యే అవకాశం ఉంది. ఒకవేళ అది కనుక ప్రూవ్ అవుతే కొడాలి నాని తప్పుకుంటే వాళ్ళ సోదరుడు కొడాలి చిన్ని అనే ఖరారయ్యే ఛాన్స్ ఉందని తెలిపారు. అలా కాని పక్షంలో కొడాలి నాని అభ్యర్థి అయితే కొడాలి చిన్ని తన నామినేషన్ ఉపసంహరించుకున్న ప్రచారం సైతం ఫ్యాన్ పార్టీలో నడుస్తోంది. మొత్తానికి ఏంటంటే కొడాలి నాని ఈసారి ఎన్నికల బరి నుంచి అవుట్ అయ్యే ఛాన్స్ ఉందంటే ఎక్కువగా, ఎందుకంటే తప్పుడు అఫిడవిట్లు సమర్పించారని టీడీపీ వాళ్ళు రిటర్నింగ్ అధికారులకి తెలిపారు. ఇందులో భాగంగా వాళ్ళు కనుక ఓకే చేసినట్టయితే కొడాలి నాని రాజకీయంగా భూస్థాపిత అవడం ఖాయం. సో ఆయన ప్లేస్ లో వాళ్ళ తమ్ముడు కొడాలి చిన్ని పోటీ చేసే ఛాన్స్ ఉందనేది తెలుస్తున్నా. చెప్తాను కదా కొడాలి నాని, నీకు ఇది చివరి ఎన్నికలు, నువ్వు రెడీగా ఉండి గన్నవరం ఎయిర్పోర్ట్ లో పారిపోవడానికి. ముందు మీ ఇలా పాస్పోర్ట్లు అనేది జప్తు చేయాలి ఫస్ట్. ఇలా పాస్పోర్ట్లు జప్తు చేస్తే మొత్తం నిజాలు నిజాలు బయటపడతాయి.
ఉన్నప్పుడు ఎగరకరా, ఏదో సామి అంటారు చూసావా, ఎగిరో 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 మళ్ళీ కిందకు వచ్చి పడ్డావు. ఎప్పుడైనా భూమి మీద ఉండాలి. నెక్స్ట్ పార్టీ కానీ మారితే నిన్ను మాత్రం వదిలిపెట్టరబ్బా, గుర్తుపెట్టుకో కొడాలి నాని. చూద్దాం రానున్న రోజుల్లో ఏం జరుగుతున్నావు. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.